నమస్తే, welcome to Swaraj News. అసెంబ్లీలో ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై అధికార పక్షం వ్యవహరించిన తీరుకు నిరసనగా బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పూనుకున్నారు. హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ నియోజకవర్గంలో గులాబీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశాయి. హుస్నాబాద్ అంబేద్కర్ కూడలితో పాటు ఎల్కతుర్తితో పాటు మండల కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేసి సీఎం చిత్రపటాన్ని దగ్ధం చేసి సీఎం డౌన్ డౌన్ అంటూ నినదించారు.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
జై తెలంగాణ! రేవంత్ రెడ్డి!
CM down down! CM down down! ముఖ్యమంత్రి ప్రజా వ్యతిరేక విధానాలు! ముఖ్యమంత్రి ప్రజా వ్యతిరేక విధానాలు! రేవంత్ రెడ్డి వైఖరి! రేవంత్ రెడ్డి వైఖరి! రేవంత్ రెడ్డి వైఖరి! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ముఖ్యమంత్రి వైఖరి!
దూరం దూరం ఉండాలి అందరూ. అది ప్లాస్టిక్ అది. కింద కింద అటు పెట్టు.
CM down down! CM down down! CM down down! CM down down! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దూరం ఉండాలి, దూరం ఉండాలి.
ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ!
అన్న, నమస్తే.
దొంగ దొంగతనం అంటూ పెట్టాలంటే ఇదే కాదు. అవును, వాళ్ళు ఇంకా వీళ్ళు ఇంకా ఏడవుతుంది.
నిన్న శాసనసభలో నిండు అసెంబ్లీలో ప్రజల క్షేమం కోసం ప్రజలే ఓట్లు వేసి గెలిపించి ప్రజల క్షేమం కోసం మన రాష్ట్ర అభివృద్ధి కోసము చర్చలు చేయాల్సింది పోయి పార్టీలు ప్రజాప్రతినిధులని దూషించుకోవడము ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. ప్రజలు నమ్ముకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇలా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, పార్టీలను దూషించడం అనేది ఎంత మాత్రం సరికాదు. మనం ఒక మహిళను నిండు సభలో అలా అవమానకరంగా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడము అది సరైన పద్ధతి కాదని మేము హుస్నాబాద్ పట్టణంలోని మహిళలము కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా కూడా మరి సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సింది పోయి ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడించడము, ఒక మహిళను దూషించడము, తను ఒక విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఏళ్లుగా ప్రజల కోసము, తన నియోజకవర్గం కోసము, రాష్ట్రం కోసము తను ఎంతగానో సేవ చేసిన గొప్పగా పనిచేశారు. మరి వారినే అంత నిండు సభలో అవమానించడము, ఇంకా మరి సాటి మహిళలకు ఎలాంటి క్షేమం, ప్రజాక్షేమం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళను ఖండిస్తూ, మరి ఇలాంటి సంఘటనలు మరోసారి కాకుండా మరి రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దూషించే మాటలు మాట్లాడకుండా మంచిగా ప్రజాక్షేమం కోసం పనిచేసేలా చర్చలు కొనసాగించాలని ఈ సందర్భంగా మేము నిరసన వ్యక్తం చేస్తూ జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సబితక్క వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ, అనవసరమైన విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రికి చేతకాదు పరిపాలన. ముఖ్యమంత్రి గారి చేతనైతే తప్పకుండా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టే పరిస్థితి ఎలా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వం కృషి చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు ఇవాళ అడుగుతున్న కాంగ్రెస్ పార్టీలో మార్పు లేనా అని అడుగుతున్నాం. ఇలా సుదీర్ఘంగా 23 సంవత్సరాలుగా తన నియోజకవర్గంలో సబితక్క గారు సేవ చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి పదవులు చేపట్టి అనేక మంది రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసం సేవ చేసిన చరిత్ర సబితక్క గారు ఉన్నది. అట్లాంటి నాయకురాలపై విమర్శ చేయడం తగదని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రజా వ్యతిరేక విధాలు అనవసరమైన మా ఆరోపణలు మానుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై దృష్టి సాధించాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మరి అసెంబ్లీ.